నమస్కారం. మీరిప్పటి వరకు విన్న కథలన్నీ ఒకెత్తు అయితే, భారతదేశంలో ఇప్పటికీ ఎవరికీ పూర్తిగా అర్థం కాని ఈ రహస్య ప్రదేశాలు మరో ఎత్తు. ఇలాంటి నిజమైన మిస్టరీలను మిస్ అవ్వకుండా చూడాలంటే మా ఛానల్ను ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ అద్భుతమైన రహస్యాల లోతుల్లోకి మన ప్రయాణం మొదలు పెడదాం.
Bhangarh కోట. ఇది రాజస్థాన్లో ఉన్న భాంగఢ్ కోట. భారతదేశంలోనే అత్యంత భయంకరమైన ప్రదేశంగా దీనిని చెబుతారు. ఈ కోటలో సూర్యాస్తమయం తర్వాత ప్రవేశం పూర్తిగా నిషేధం. రాత్రి సమయంలో ఇక్కడికి వెళ్ళొద్దని ప్రభుత్వం కూడా హెచ్చరిక ఇచ్చింది. స్థానిక కథనాల ప్రకారం ఒక శక్తివంతమైన శాపం వల్ల ఈ కోట నాశనమైందని నమ్మకం. రాత్రివేళలో అడుగుల శబ్దాలు, మాటల శబ్దాలు, అలాగే వింత శబ్దాలు వినిపిస్తాయని చాలామంది చెబుతారు. కొంతమంది ఇక్కడికి వెళ్ళిన తర్వాత తిరిగి రాలేలేదని కూడా కథలు ఉన్నాయి. ఇవన్నీ నిజమా లేక భయం వల్ల పుట్టిన కథలా? భాంగఢ్ కోట రహస్యం ఇప్పటికీ ఎవరికీ పూర్తిగా అర్థం కాలేదు. ఇది ఉత్తరాఖండ్లోని రూప్కుండ్ సరస్సు, ఒక అందమైన భయంకరమైన ప్రదేశం. ఈ సరస్సు మంచుతో కప్పబడినప్పుడు అక్కడ వందలాది మనిషి ఎముకలు కనిపిస్తాయి. శతాబ్దాల క్రితం ఎవరిక్కడ చనిపోయారో లేక అది శాపం వల్ల జరిగిందా అనే రహస్యాలు ఇంకా వెలికి తీసుకోలేదు. శాస్త్రవేత్తలు కూడా దీని నిజమైన కారణాన్ని చెప్పలేకపోతున్నారు. ఈ ఎముకలు సహజ పరిణామం వల్లనా లేక శాపం ఫలితం కావచ్చా? ఎవరికి స్పష్టంగా తెలియదు. కొంతమంది వ్యక్తులు చెబుతారు, ఇక్కడికి వెళ్ళినవారు వీరి జీవితంలో మార్పులు చూడబడ్డారని. మరికొందరు మాత్రం తిరిగి రాలేదు అని కథలు ఉన్నాయి. అందుకే రూప్కుండ్ సరస్సు రహస్యం ఇంకా పూర్తి స్థాయిలో ఎవరికీ తెలియదు. అస్సాంలోని ఒక చిన్న గ్రామం పేరు జటింగా. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో రాత్రి వేళల్లో ఇక్కడ ఒక వింత సంఘటన జరుగుతుంది. పక్షులు ఎటువంటి కారణం లేకుండా ఆకాశం నుంచి ఒక్కసారిగా గ్రామంలోని వెలుగుల వైపు ఎగిరి వస్తాయి. కొద్ది క్షణాల్లోనే అవి నేలపై పడిపోతాయి. శాస్త్రవేత్తలు దీన్ని వాతావరణ మార్పులు, మబ్బులు, వెలుగుల ప్రభావం అంటున్నారు. కానీ స్థానికుల నమ్మకం మాత్రం వేరే. ఇది ఒక శాపమా లేక ప్రకృతి ఆడే వింత ఆటనా? ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అందుకే జటింగా గ్రామం భారతదేశంలోని అత్యంత రహస్యమైన ప్రదేశాల్లో ఒకటిగా నిలిచింది.
గుజరాత్లో ఉన్న డూమాస్ బీచ్ భారతదేశంలో అత్యంత రహస్యమైన ప్రదేశాల్లో ఒకటి. ఈ బీచ్ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఇసుక నల్లగా ఉంటుంది. పగలు ఇది సాధారణ బీచ్లా కనిపించినా రాత్రి పడగానే వాతావరణం పూర్తిగా మారిపోతుంది. కొంతమంది చెబుతారు రాత్రి వేళల్లో ఇక్కడ అడుగుల శబ్దాలు వినిపిస్తాయని. కాని చుట్టూ చూస్తే అక్కడ ఎవరూ కనిపించరు. మరికొందరు అయితే మానవ ఆకారంలోని నీడలను కూడా చూశామని చెబుతారు. ఇది భ్రమనా లేక ఇక్కడ దాగి ఉన్న ఆత్మల పనినా? ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అందుకే డూమాస్ బీచ్ ఇప్పటికీ ఒక భయానక రహస్యంగానే మిగిలిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని Lepakshi ఆలయం భారతదేశంలోని అత్యంత అద్భుతమైన రహస్య ప్రదేశాల్లో ఒకటి. ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్న ఒక స్తంభం నేలను అసలు తాకకుండా వేలాడుతూ ఉంటుంది. ఈ స్తంభం కిందుగా కాగితం లేదా గుడ్డను కూడా సులభంగా పంపించవచ్చు. వందల సంవత్సరాల క్రితమే ఇలాంటి నిర్మాణాన్ని ఎలా సాధించారు అనేది ఇప్పటికీ ఒక రహస్యం. శాస్త్రవేత్తలు పరిశీలించినా దీని నిజమైన కారణం స్పష్టంగా చెప్పలేకపోయారు. ఇది అద్భుతమైన శిల్పకళ లేక దైవశక్తి అద్భుతమా? ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అందుకే Lepakshi ఆలయం నేటికీ ఒక జీవంత రహస్యంగానే నిలిచింది.
ఈ వీడియోలో చూపించిన రహస్యాలు మీకు ఆసక్తిగా అనిపిస్తే, ఇంకా ఇలాంటి నిజమైన మిస్టరీలు మిస్ అవ్వకుండా చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.